హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసే ట్రైన్స్ టూ ట్రైన్స్ ఒకదానికి ఒకటి పోటీ పడతాయి, అది కూడా వెరైటీగా. ఇది కాకుండా మీకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా చూపిస్తున్నాం చూడండి. అంటే చాలామంది సికింద్రాబాద్కి ట్రైన్స్ వెళ్ళట్లేదు అనుకుంటున్నారు, కానీ చాలా ట్రైన్స్ వెళ్తున్నాయి ఫ్రెండ్స్. దాన్ని బట్టి చూసుకుంటే అదిగో సికింద్రాబాద్ అయితే స్టేషన్ రూపురేఖను మారిపోతుంది ఆల్రెడీ. అదిగో స్టేషన్, అది 5-6 ప్లాట్ఫామ్స్ ఆల్రెడీ ఇదిగో మొత్తం పడేసి కొత్త కొత్తగా, ఇంకా మీకు వీడియోలో చూడండి చాలా కొత్తగా తయారు చేసినవి కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. ఇది ఆల్రెడీ ఇప్పుడు రిపేర్ చేస్తున్న భాగం అన్నమాట. ఈ భాగం కాకుండా పక్క భాగాన్ని కూడా ఆల్రెడీ లిఫ్ట్స్, ఎస్కలేటర్స్ కూడా వేసేస్తున్నారు, అవి కూడా మీకు చూపిస్తాను. Don't miss అవ్వకుండా చూడండి మన video. How is my train share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వచ్చే ట్రైన్స్ అనమాట అవి. ఒకటి డెల్టా ఎక్స్ప్రెస్, ఇంకొకటి నేను ఎక్కిన Medchal to Secunderabad local train అనమాట. ఇప్పుడు ఆ రెండు ట్రైన్స్కి పోటీ. మా ట్రైన్ అయితే ఆగింది, కానీ డెల్టా ఎక్స్ప్రెస్ వచ్చిందని చెప్పి మా ట్రైన్ కూడా స్పీడ్ అందుకుంది, అది కూడా చూడండి. ఇంకో స్టేషన్ ఆల్రెడీ రూపురేఖలు చాలా మారిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఏమీ ఉండవు చూసినప్పుడు మీరు చూసే గోడలు ఇవి, ఇంకా మరికొద్ది రోజుల్లో ఈ గోడలు కూడా ఉండవు. ఆల్రెడీ ఇప్పుడు కట్టారు, మీకు చూపిస్తాను. అదిగో ఇవి ఆల్రెడీ కడుతున్నారు కొత్త బ్రిడ్జ్. ఇది కాక ఇంకా బ్రిడ్జెస్ మీకు కడుతున్నది కూడా చూపిస్తాను మరి కొంచెం ముందు వీడియోలో, ఓకేనా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. ఇంకా మరిన్ని ట్రైన్స్ కూడా మీకు చూపిద్దామని. ఒకసారి స్టేషన్ చూడండి, ఎందుకంటే తర్వాత మరి మీరు చూద్దామన్న స్టేషన్ ఇలా ఉండదు కదా, కొత్త రూపులు దిద్దుకుంటుంది. ఆల్రెడీ అదిగో ఒకటి లోకల్ బండి వచ్చింది. అది కాకుండా మన బళ్ళు కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ స్టేషన్లోకి రెండు బళ్ళు అయితే వస్తున్నాయి, డెల్టా ఎక్స్ప్రెస్, అలాగే ఇంకా మన నైట్ లింగంపల్లి ఎక్స్ప్రెస్ ఒకటి వస్తుంది. అది కాకుండా ఇంకా వేరే వేరే బళ్ళు, చాలా బళ్ళు, ఒక మినిమం ఒక 10-15 బళ్ళు వరకు సికింద్రాబాద్ అయితే వస్తున్నాయి. మన సికింద్రాబాద్ నుంచి మనం చర్లపల్లి కూడా వెళ్ళొచ్చు ప్లాన్ చేసుకుంటే. అది కూడా డెల్టా ఎక్స్ప్రెస్ ఆల్రెడీ వెళ్తుంది. దాని పక్కనే మన మేడ్చల్ ఎక్స్ప్రెస్ కూడా ఉంది. ఎక్స్ప్రెస్ అంటే లోకల్ అనమాట అది. అది కూడా అందరూ కూడా మనం చూస్తున్నారు ఫ్రెండ్స్ వీడియో తీస్తుంటే. ఇది రేపల్లెలో మనకు నైట్ అనమాట 10:40కి బయలుదేరిందండి. 17626 రేపల్లె, అలాగే పల్లికోన, బట్టిప్రోలు నుంచి ఆ బండి అయితే వస్తుంది. అదిగో స్టేషన్ అయితే రూపురేఖలు కూడా మీకు మధ్య మధ్యలో చూపిస్తున్నాను. ఇది కాక మీకు లాస్ట్లో ఇంకా చూపించేది ఇంకా బాగుంటుంది. అది కూడా కాకుండా ఈ స్టేషన్లో పాపం ఒక ఫ్యామిలీ గొడవ పడుతుందండి. అది మరీ చూస్తే అయ్యో అనిపిస్తుంది. భార్యను వదిలేసి వెళ్ళిపోయి చాలా దూరంగా కూర్చున్నాడు ఒక భర్త అనమాట. కానీ పాపం పిల్లోడిని వేసుకుని తనైతే చాలా ఇబ్బంది పడుతుంది. ఆ వీడియో కూడా ఇందులోనే ఉంది, చూడండి. పాపం చాలా వరకు బతిమాలుతుంది, కనీసం చేయి కూడా ఇవ్వడు పట్టాలు ఎక్కడానికైతే. అది కూడా మీరు చూస్తే నిజంగా జాలి కలుగుతుంది. నాకైతే చాలా జాలి కలిగిందండి చూస్తే, పాపం అనిపించింది నిజంగాను. అదిగోండి డెల్టా ఎక్స్ప్రెస్ చెప్పాను కదా మీకు, రేపల్లె, పల్లెకోన, భట్టిప్రోలు, వేమూరు, చిన్నరావుపల్లి, అలాగే వేజెండ్ల, గుంటూరు జంక్షన్, ఘట్కేసర్, చర్లపల్లి, తర్వాత మౌలాలి, సికింద్రాబాద్. సికింద్రాబాద్ ఇప్పుడు ఉదయం ఎగ్జాక్ట్లీ 7:30 అవుతుందండి. అలాగే బేగంపేట, తర్వాత సనత్ నగర్, హొజ్పేట, లింగంపల్లి, అలాగే నాగులపల్లి, నల్లగుట్ట, చిట్టిగుట్ట, వికారాబాద్ వరకు ఈ డెల్టా ఎక్స్ప్రెస్ అయితే వెళ్తుందండి. దీని పక్కనే మన మేడ్చల్ అది పోటీ పడుతుందండోయ్. ఇది లోకల్ బండి అన్నారు, కానీ లోకల్ బండి అయితే నాకు అనిపించలేదు. మన డెల్టా ఎక్స్ప్రెస్కి పోటీ పడుతుంది మేడ్చల్ అనమాట. ఇది మేడ్చల్ నుంచి బయలుదేరింది. 47231 మేడ్చల్, గౌడవల్లి, అలాగే గుండ్ల పోచంపల్లి, బోలారం, బోలారం బజార్, ఆల్వాల్, కెవలరీ, బ్లావెక్స్, అమ్మగూడ, రామకృష్ణాపురం గేటు, అలాగే సఫిల్గూడ, దయానంద్ నగర్, మల్కాజ్గిరి జంక్షన్, లాలాగూడ గేట్, సీతాఫలం అండి. అలాగే సికింద్రాబాద్ జంక్షన్ అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, అదిగోండి ఒకదానికొకటి నిజంగా పట్ట పట్ట పక్కనే ఇంకా పక్క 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 నుంచి కూడా వెళ్ళినట్టయితే మనకి అనిపిస్తుంది. దీని ఎదురుగుండా అదిగో ఇంకో ట్రైన్ కూడా వస్తుంది చూసారా. ఇప్పుడు ఈ సికింద్రాబాద్ ఈ ఆల్రెడీ రెండు వెళ్తున్నాయి, ఇది కాక వేరే వస్తున్నాయి. అంటే సికింద్రాబాద్ స్టేషన్స్ ఆల్రెడీ చాలా బళ్ళు తిరుగుతున్నాయి. చాలామందికి తెలియదు, వెళ్ళట్లేదేమో అని చెప్పి చాలామంది చల్లపల్లి వరకు దిగిపోతున్నారు, లేదంటే మల్కాజ్గిరి దిగిపోతున్నారు. కాదండి, బళ్ళు అయితే కొన్ని బళ్ళు వెళ్తున్నాయి. అది కొంచెం మీరు సెర్చ్ చేసుకుంటే మీకు చూపిస్తుంది, అంటే ఎక్కువ ఇబ్బంది కాకుండా. అలాగే ఏంటంటే సికింద్రాబాద్ నుంచి చర్లపల్లి కేవలం 10 కిలోమీటర్లు. అదే మీరు ఆటో అడిగితే 350, 400 చెప్తున్నారు ఫ్రెండ్స్, మరీ దూరం కదా. అదే ఓలా బైక్ చేసుకుంటే మీకు 200 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్, మరీ దారుణం 10 కిలోమీటర్లకి కదా. అందుకే మీరు పక్కా ప్లాన్ వేసుకొని, ఇది మన ట్రైన్స్ చూసారా ఎంత బాగా వెళ్తున్నాయో, మీరు అలాగా మీరు ప్లాన్ వేసుకొని సికింద్రాబాద్ స్టేషన్ నుంచే వెళ్ళేలాగైతే ప్లాన్ వేసుకోండి. అది డెల్టా ఎక్స్ప్రెస్ అదిగోండి దగ్గర పడుతుంది కారణంగా అందరూ కూడా గేట్ దగ్గరికి వచ్చి నించున్నారు. బండి అయితే అసలు ఖాళీ లేదని అనుకోవాలి. అదైతే ఇప్పుడు మేము ఎక్కిన బండి అయితే లోకల్ ప్యాసింజర్ కాబట్టి మా బండి అయితే ఖాళీ ఉంది. అదిగో ఇప్పుడు అది వెళ్తుంటే మధ్యలో కూడా ఏదో ఒక ట్రైన్ వస్తున్నట్టు ఉంది, కానీ అది ఆగి ఎప్పుడు అది స్టేషన్లో ఉంటుంది ఫ్రెండ్స్. దానికి ఆ ట్రైన్ మా ట్రైన్ మధ్యలో ఈ ఎర్ర ట్రైన్ అయితే ఉంది. అదిగో స్టేషన్స్కి అయితే వెళ్తున్నాం మనం. స్టేషన్లోకి అయితే స్టేషన్లో ఇంకా మీకు ఇప్పుడు కట్టే బ్రిడ్జెస్, అలాగే ఫ్యామిలీ గొడవ కూడా ఉంటుంది. అది కూడా చూడండి, పాపం బతిమాలి బతిమాలుతూ ఉంటుంది.
నాకే కుదరక ఇంకా నేను లాస్ట్లో అయితే వీడియో ఆఫ్ చేస్తాను. ఎందుకంటే ఆ విషయం అయితే తేలట్లేదు. గొడవ అయితే మినిమం ఇంకో గంట పట్టునేమో, మరి గంట ఎక్కువైతే మీరైతే చూడరు కదా అని చెప్పి నేను ఆ వీడియో అంత తీయలేదు. ఇప్పుడైతే చూడండి, అదిగో సికింద్రాబాద్ అయితే వచ్చింది. వావ్, చూసారా, ఒక ఎక్స్ప్రెస్తో ఒక ప్యాసింజర్ పోటీ పడి ఎంత బాగా వచ్చిందో. మరి అది మరి పట్టుదల అంటే అది. అలాగే అదిగో చార్మినార్ ఎక్స్ప్రెస్ అంటే ఆల్రెడీ రెడీగా ఉంది, వచ్చి దింపింది జనాల్ని, మళ్ళీ ఎక్కించుకోవడానికి రెడీగా ఉంది. ఇప్పుడు మన మేడ్చల్ అయితే మళ్ళీ ఇప్పుడు సికింద్రాబాద్ వచ్చిందా, మళ్ళీ ఇప్పుడు సికింద్రాబాద్ నుంచి మళ్ళీ మేడ్చల్ వెంటనే ఒక పావు గంటలో వెళ్ళిపోతుందండి. అదిగోండి బ్రిడ్జి అయితే కొత్త బ్రిడ్జి చూసారా, ఇందాక మీకు చూపించింది అయితే అటు సైడ్ కొడుతున్నారు, ఇదేమో ఇటు సైడ్ ఈ ప్లాట్ఫారం వేరు అనమాట, ఆ ప్లాట్ఫారం వేరు. అదిగోండి ఎస్కలేటర్స్ అయితే కొత్తగా ఉంది, భలే ఉంది. ఇప్పుడు ఇలా ఉందా, ఫ్యూచర్లో అది వేరే, అంటే పైన టాపు కింద ఇది ఏదో కొంచెం వెరైటీగా కొంచెం అంటే కింద ప్లాస్టిక్స్ అవన్నీ వేస్తారు కదా, కొంచెం లావుగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడైతే చూడండి ఎంత సన్నగా ఉందో ఎక్సలేటర్ ఎక్కేది. ఇంకొక 2-3 నెలలు పోతే అద్భుతంగా ఉంటుంది అనమాట స్టేషన్. అది ఆల్రెడీ ఈ ప్లాట్ఫామ్ కట్టేశారు చూసారా, ఎంత పెద్దది కట్టారు. ఇందాక మీకు చూపించిన గోడలకి ఈ ఇనపాట్లకి ఎంత తేడా ఉందో. అదిగోండి మన బండి అయితే ఇంకా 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 స్టేషన్లోకి వచ్చింది. అదిగోండి ఇప్పుడైతే మీకు ఫ్యామిలీ కూడా చూపిస్తున్నాను. పాపం అదిగోండి వాళ్ళు గొడవ పడుతున్నాడు, గొడవ ఇద్దరు కూడా కొట్టుకుంటున్నంత పని అయితే అవుతుంది పట్టాల మీద. పిల్లోడి గురించి ఏంటి, దాని గురించి ఏంటి, చాలా స్ట్రగుల్స్. అదిగో అది ఎంతైనా మగవాడు కదా, కోపం వచ్చింది పాపం. తన ఒక బిడ్డతోటి ఎక్కాలి కుదరట్లేదు, ఎక్కడానికి కుదరట్లేదు. పాపం ట్రై చేసి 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 తన ముందుకెళ్ళి నించుంటుంది చూడండి, ఏంటి ఇప్పుడు నా పరిస్థితి అన్నట్టు నించుంటుంది. పాపం పిల్లోడు కూడా చూసారా కష్టపడి మోస్తున్నాడండి ఆ బ్యాగు. నిజంగా తల్లి ప్రేమ, కొడుకు ప్రేమ చూడండి పాపం, నిజంగా జాలి వేస్తుంది ఆ టైంలో. ఆ టైంలో చాలామంది నించుని చూస్తున్నారు, ఎందుకంటే కేకలు వేసుకుంటున్నారు వాళ్ళు, దూరం దూరంగా ఉండి కేకలు వేసుకుంటున్నారు. అదిగో పాపం ఎక్కింది, ఇప్పుడు వెళ్ళి మొగుడు ముందు నించుంటారు చూడండి. ఇప్పుడు నించుని నా పరిస్థితి ఏంటి అన్నట్టు ఉంటుంది పాపం. నాకు అది జాలి అనిపించింది. ఇంకా తీద్దాం అనుకున్నాను, కాకపోతే అప్పటికే టైము చాలా ఎక్కువైంది ఫ్రెండ్స్ మన వీడియో కూడా, దానివల్లే. ఇంకా మన ఛానల్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా స్టేషన్ మరికొన్ని మోడల్స్ తోటి ముందుకు వస్తుంది. ఇదే సికింద్రాబాద్ స్టేషన్ బయట కూడా ఎంతో బాగా అద్భుతంగా మరో చర్లపల్లి కంటే ఎక్కువగా ఈ స్టేషన్ అయితే రూపుదిద్దుతున్నారు ఫ్రెండ్స్. చూస్తారు కదా, ఎలా మన ట్రైన్ ఆ ట్రైన్ పోటీ పడినా సరే ప్యాసింజర్ మందైనా ఎంత స్పీడ్ వెళ్ళిందో అదే మరి పట్టుదల ఉంటే అలా వెళ్తుందనమాట. ఇదిగో ఇలాగా చూడండి, వీళ్ళ ఫ్యామిలీ చూడండి, పాపం పిల్లోడికి ఏం తెలియదు చూస్తున్నాడు. వాళ్ళు వాళ్ళు అయితే గొడవ పడుతున్నారు. ఓకే, దేవుడు.
వాళ్ళ గొడవ అయితే ముగించి ఈ పాటికైతే జరిగింది పొద్దున్న అనుకోండి, కానీ ఈ పాటికి ఎంత దూరాన్ని వెళ్ళిపోయి పోలు కలిసే ఉంటారులేండి. ఈ పాటికైతే మీరైతే ఏం బెంగెట్టుకోవద్దు, ఓకేనా? ఏదో మన సెలకు చిక్కేరింది ఈ వీడియో అయితే వాళ్ళు చూసుకున్న అయ్య బాబు అనుకుంటారు కూడాను, అవునా కదా ఫ్రెండ్స్? అవును కదా. అలాగే thank you very much. మన హఫీజ్ మెటల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వల్ల చాలా గ్రోత్, ఒక 3200 వరకు అయితే సబ్స్క్రైబ్ వెళ్ళారు ఫ్రెండ్స్. మన వాళ్ళకి కూడా చెప్పండి. కొత్త కొత్త వీడియోలు, కొత్త కొత్త విషయాలు అయితే రెడీగా ఉన్నాయి మీకు. ఇక్కడ నుంచి బాగా ఇంకా బాగా పెడతాను, ఎందుకంటే ఈ మధ్య కొంచెం గ్యాప్ వస్తుంది ఫ్రెండ్స్, దానివల్ల కొంచెం పెట్టలేకపోయాను. మీ ఎంకరేజ్మెంట్కి ఎప్పుడు కూడా ధన్యవాదములు. Thank you, thank you, thank you. మీరు బాగుండాలి, అందులో ఖచ్చితంగా నేనుండాలి. అలాగే మన హబీజ్ my train వల్ల మీరు ఎన్నో తెలుసుకోండి. సికింద్రాబాద్ స్టేషన్ నుంచి కూడా చాలా ట్రైన్స్ వెళ్తాయి.